ये तेरे గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ఫౌండర్ భారతీయ కిసాన్ సంఘం అఖిల భారతీయ కార్యదర్శి ఇవాళ విశాఖ మహానగరంలో ఉత్తరాంధ్ర ప్రజానీకం కోసం ఉత్తరాంధ్రలో చేస్తున్న వ్యవసాయం చేస్తున్నటువంటి ఒక రైతుల కోసం అదేవిధంగానే ఉత్తరాంధ్ర అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్య ఉత్తరాంధ్రగా మారాలి అనేటువంటి ఆలోచనతో అట్ట రైతులు ఇట కన్జూమర్స్ వీళ్ళందరూ కూడా బాగుండాలి ఉత్తరాంధ్ర అంతా కూడా ఆరోగ్య ఉత్తరాంధ్రగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో గత ఆరు సంవత్సరాలుగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం అదేవిధంగా ప్రభుత్వ శాఖలు సహకారంతో ఈ యొక్క విశాఖ మహానగరంలో విశాఖ ఆర్గానిక్ మేళా అనేటువంటి యొక్క పేరుతోటి ఇటు రైతులని కన్జూమర్లని అందరినీ కూడా కలపటం కోసం ఒక ప్రయత్నాన్ని మేము చేస్తూ ఉన్నాం ఈ మేళ ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది రోజున దేశంలో బిగ్గెస్ట్ సెకండ్ బిగ్గెస్ట్ ఆర్గానిక్ మేళ ఇది ఈ యొక్క మేళ మొట్టమొదటి మేళ హైద బెంగళూరులో ఉంటుంది అది కేవలం ప్రభుత్వమే నిర్వహిస్తుంది కానీ విశాఖపట్నంలో నిర్వహిస్తున్నటువంటి మేళ ఇది ప్రైవేటు యొక్క సంస్థలు మాత్రమే నిర్వహిస్తున్నాయి ఒక ప్రైవేటు సంస్థ నిర్వహిస్తున్నటువంటి దేశంలోనే ఒక బిగ్గెస్ట్ మేళ అంటే అది విశాఖ ఆర్గానిక్ మేళ దీని అందరికీ ప్రధానమైన కారణం చెప్తున్నా ఇక్కడైతే మీరు పత్రికా రంగం ఇక్కడ ఉన్నదో ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రింట్ మీడియా కావచ్చు ఈ యొక్క సహకారంతోనే మొట్టమొదటి ఆర్గానిక్ మేళ అనేది మాకు ఎవ్వరూ ఈ ఊర్లో తెలియకపోయినప్పటికీ గో ఆధారిత ప్రకృతి సంఘాన్ని పేపర్లోనూ టీవీల్లోనూ పదే పదే చూపించి ఆ మేళాను సక్సెస్ కావటానికి కారణభూతులైనటువంటి యొక్క రంగము పత్రికా రంగం వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు గో ఆధారిత ప్రకృతి సంఘం తెలుపు తెలియజేస్తుంది ఎందుకంటే మాకేం తెలియదు ఇక్కడ తెలియనిటువంటి రోజుల్లో ఇట్లా మీకు కూడా అటు రైతులకి ఇటు కన్జూమర్లకి మంచిగా ఉండాలి మన మన కుటుంబాలని మంచిగా ఉండాలనే ఆలోచనతోటి మీరు ఆ విధంగా దాన్ని తీసుకురావడం దేశంలో సెకండ్ లార్జెస్ట్ మేలాగా తయారు చేయటం అనేది దాంట్లో ప్రధానమైన పాత్రధారులు మీరని చెప్పేసి మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ రెండవది ఈ మేళా కారణంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఒక వ్యవసాయం చేస్తున్నటువంటి ఓ ఆధారిత వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే కెమికల్ ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ వాడకుండా వ్యవసాయం చేస్తున్నారో ఆ వ్యవసాయదారులందరికీ కూడా రక్షణ కల్పిస్తుంది ఈ యొక్క మేళ ఎందుకంటే ఉత్పత్తి చేస్తున్నారు ఎక్కడ అమ్ముకోవాలో తెలియట్లేదు కాబట్టి ఆ మార్కెట్ని చూపించినటువంటిది ఈ యొక్క ఆర్గానిక్ మేళ ఈ మేళాకి ఈ సంవత్సరం ఆరో సంవత్సరం ఇదే గ్రౌండ్లో నిర్వహిస్తున్నాం ఎల్లుండి ప్రారంభమవుతుంది ఈ కార్యక్రమానికి ఇద్దరు మంత్రులు మొదటి రోజున నా, అచ్చెన్నాయుడు గారు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వారు వస్తున్నారు ఆరో తేదీన మన యొక్క కొండపల్లి శ్రీనివాస్ గారు ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఆ ఎంఎస్ఎం మినిస్టర్ ఆరో తారీఖు వస్తున్నారు ఇట్లా నాలుగు రోజులు కూడా నలుగురు ప్రముఖమైన వ్యక్తులు ఉండేటువంటి ఒక ఆలోచన జరుగుతుంది అట్లా ఇప్పుడు ఇద్దరు పూర్తిగా ఫిక్స్ అయ్యారు నాలుగో తారీఖు అచ్చెం నాయుడు గారు అదేవిధంగానే ఆరో తారీఖున కొండపల్లి శ్రీనివాస్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు వస్తున్నారు అదేవిధంగానే అగ్రికల్చరల్ సెక్రటరీ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రాజశేఖర్ గారు అదేవిధంగా గవర్నమెంట్కి అడ్వైజర్ శ్రీ ఐఏఎస్ రిటైర్డ్ విజయ్ కుమార్ గారు అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి యొక్క సెక్రటరీ శ్రీ చిరంజీవి చౌదరి గారు వారు ఇక్కడ వారు కాకపోయినప్పటికీ చిరంజీవి చౌదరి గారే చాలా ఈ యొక్క మేళాకి ప్రధానమైన భూమికిని పోషిస్తున్నటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకరు కాబట్టి వారు కూడా వస్తున్నారు ఇట్లా నాలుగు రోజుల పాటుగా మొదటి రోజున రైతులు సంబంధించినటువంటి ఒక సమావేశం ఉంటుంది రైతు లాగా ఉంటుంది రెండో రోజున ఏదైతే మేము సిద్ధ వైద్యం అనేటువంటి పేరుతో అందరు ఆరోగ్యం బాగుండాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి సిద్ధ వైద్యం రూపాయి ఖర్చు లేకుండా మెడిసిన్స్ వాడకుండా కొన్ని మోకాళ్ళ నొప్పులని రకరకాల యొక్క రుగ్మతల్ని తొలగించడం కోసము ఇక్కడ సిద్ధ వైద్యం అని పెడుతున్నాం ఆ సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి మన ఆహారము మన ఆరోగ్యం అనేటువంటి ఒక టాపిక్ మీద ఆ రోజు రెండో రోజున ఉంటుంది మూడో రోజున ఎంత నడుస్తున్నాయి కానీ రైతులు పండిస్తున్నారు దాన్ని అమ్మాలన్నట్లయితే కొంతమంది ఎంటర్ప్రినర్స్ కూడా కావాల్సిన అవసరం ఉంది పోయి అమెరికాలో ఉద్యోగాలు చేసుకోవటం కాదు ఉన్నటువంటి పిల్లవాడు ఇక్కడున్న ఇంటర్మీడియట్ చదువుకున్నవాడు ఇక్కడ టెన్త్ క్లాస్ చదువుకున్నవాడు ఇక్కడ డిగ్రీ చదువుకున్న వ్యక్తి ఇక్కడ ఇంజనీరింగ్ చదువుకున్న వ్యక్తి కూడా ఎంటర్ప్రినర్స్గా మారాల్సిన అవసరం ఉంది ఎట్లయితే ఇప్పుడు చైనా నుంచి దిగుమతి వస్తున్నాయి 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 మనం అంటున్నాం చైనాలో ఆ రకమైన ఎంటర్ప్రెనర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ విధంగా అవుతుంది కాబట్టి మన భారతదేశంలో కూడా మన జనసంఖ్య కూడా ఎక్కువ విదేశాల మీద ఆధారపడటం కాకుండా మన దేశంలో మనమే తయారు చేసుకునే విధంగా ఎంటర్ప్రెన్యూర్స్ని కొత్త వాళ్ళని తయారు చేయాలని ఒక ఆలోచనతోటి ఆరో తేదీన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అదేవిధంగా ఏడో తారీఖున మన అందరికీ తెలుసు మన ఆరోగ్యం బాగుండాలంటే మన ఇంట్లోనే కూరగాయలు పండించుకుని తింటే ఇంకా మంచిగా ఉంటుంది కాబట్టి మిద్ది మీదనే కూరగాయలు పండించుకోవాలి అనేటువంటి మిద్ది తోట రైతుల యొక్క సమ్మేళనం ఆ విషయంలో కూడా ఇదే సక్సెస్ఫుల్ ఇది విశాఖపట్నం ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో గ్రూపులు గ్రూపులుగా ఉంటారు కానీ ఈ యొక్క ఊరిలో గ్రూపులు ఉన్నప్పటికీ ఈ విషయం వచ్చేటికీ అందరూ కలిసి పనిచేయటం అనేటువంటిది ఇక్కడ ఉన్నది ఆ విధంగా ఒక రెండు వేల మంది మిద్ది తోట రైతుల యొక్క సమ్మేళనాన్ని మన యొక్క ఏడో తారీఖు నిర్వహించబోతున్నాం ఆ విధంగా అన్ని నాలుగు రోజులు నాలుగు కార్యక్రమాలు రైతుల కార్యక్రమం సిద్ధ వైద్యం వైద్యం కార్యక్రమం మూడో రోజున ఎంటర్ప్రెన్యూర్సు నాలుగో రోజున మిద్ది తోటలు నాలుగు రోజులు నాలుగు రకాలుగా మనం ప్రయత్నం చేస్తున్నాము కాబట్టి దాని అన్నిటికీ కూడా మీరు ఇక్కడ రైతుల్లో ఉన్నటువంటి మార్పు రావాల్సిన అవసరం ఉంది కాబట్టి రైతులు మార్పు రావాలి ఆ రైతులు పండించిన ఆహారాన్ని తినేటువంటి ఒక ఆలోచన ఈ యొక్క దేశంలో మరలా మొదటి స్థానాన్ని రావాలంటే కూడా ఆ స్థానాన్ని దక్కించాలంటే మీరే మీ యొక్క చేతిలో ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ మొదటి స్థానానికి